జీవాత్మ పరమాత్మ అంటే 16 JULY 2024. డాక్టర్ జి కళానాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. జీవాత్మ పరమాత్మ. జీవాత్మ ఒక జీవిని నడిపించడానికి ఆ శరీరం లోపల పరిమితమైన శక్తి ఉంటుంది. దానిని జీవాత్మ అంటారు. పరమాత్మ జీవాత్మ వంటి శక్తే విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. దానిని పరమాత్మ అంటారు. రెండు శక్తులు ఒకటే. ఒకటి పరిమితమైనది, రెండవది అనంతమైనది. రెండు ఒకదానితో మరొకటి అనుసంధానమైతే దానిని యోగం అన్నారు. మరి ఆ యోగంలో ఉండాలంటే ఆలోచనలు లేని స్థితి పొందాలి. ఈ వీడియో చేయడానికి అవకాశం ఇచ్చినందుకు విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. వీడియోను చూసిన, అర్థం చేసుకున్న మరియు భాగస్వామ్యం చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియజేస్తున్నాము. మనమందరము విశ్వానికి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు చెప్పుకుందాం.